అన్నానగర్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆవణి అవిట్టం పేరిట శ్రావణ పూర్ణిమ సందర్భంగా నూతన యజ్ఞోపవీత ధారణ కార్యక్రమం శనివారం వేడుకగా జరిగింది. సంఘం అధ్యక్షులు, గోపురం సంస్థ అధినేత వైవి హరికృష్ణ సారథ్యంలో అన్నానగర్లో ఉన్న డాక్టర్ అంబేద్కర్ అకాడమీ హాల్లో 150 మందికి పైగా గృహస్థులు పాల్గొని గాయత్రీదేవికి పూజలు, హోమాలు చేశారు. పూర్ణాహుతి అనంతరం సంప్రదాయబద్ధంగా యజ్ఞోపవీత ధారణ నిర్వహించారు. ముఖ్య అతిథిగా Tablets India Limited corporate advisor Chimakurthi Venkata Subbarao మాట్లాడుతూ, యజ్ఞోపవీత ధారణ సభ్యులందరూ నిర్ణీత స్థలంలో సామూహికంగా వేడుకలు చేసుకోవటం అభినందనీయమన్నారు. సంఘం అధ్యక్షులు వైవి హరికృష్ణ ముఖ్య అతిథిని ఘనంగా సత్కరించారు. అనంతరం వైవి హరికృష్ణ మాట్లాడుతూ, అన్నానగర్ ఆర్యవైశ్య సంఘం ఆధ్యాత్మికంగానూ సామాజికంగానూ సేవలందిస్తుందన్నారు. ప్రతి ఏడాది ఆర్యవైశ్యులంతా సమిష్టిగా కలిసి యజ్ఞోపవీత ధారణ చేసుకోవడం ఆనందంగా ఉందన్నారు. తమ సంఘం తరఫున ప్రతి ఏడాది 100 మంది పేద విద్యార్థులకు స్కాలర్షిప్లను కూడా అందజేస్తున్నట్టు తెలిపారు. సంఘం కార్యదర్శి ఎం కాశీ విశ్వనాథం మాట్లాడుతూ, అన్నానగర్ ఆర్యవైశ్య సంఘం ప్రారంభమై 3 దశాబ్దాలు అయ్యింది. 25 ఏళ్లుగా జంధ్యాల పండుగను వైభవంగా జరుపుకుంటున్నట్టు తెలిపారు. ఉపాధ్యక్షులు విఎన్ హరినాథ్ మాట్లాడుతూ, అన్నానగర్ ఆర్యవైశ్య సంఘంలో అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలుపుతూ, ఈ సంఘంలో కొత్తగా సభ్యులు కావాల్సిన వారు తమను సంప్రదించగలరని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం మరో కార్యదర్శి ఎస్వి ప్రసాదరావు, కోశాధికారి ఏవి శ్రీనివాసులు ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఇంకా వైవి నిరంజన్, పీజేపీఎన్ గుప్తా, కె రవికుమార్ సహా సభ్యులు పాల్గొని గాయత్రీదేవికి పూజలు చేశారు. సభ్యులందరికీ తీర్థప్రసాదాలు అందజేశారు.
ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, జై వాసవి. అన్నానగర్ ఆర్యవైశ్య సంఘ తరఫున ఈరోజు శ్రావణ పౌర్ణమి, శ్రవణ నక్షత్రం, చాలా విశేషమైన రోజు. ఈరోజు మేము యజ్ఞోపవీత ధారణ సమిష్టిగా అందరూ ఆర్యవైశ్యులు చేరి జరుపుకుంటున్నాము. ఇదే కాకుండా మేము అమ్మవారి జన్మదినోత్సవం నాడు సుమారు 300 మంది 108 పాల బిందెలతో ఒక ఊరేగింపుగా మన అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ అన్ని విధంగా మొదలు అభిషేకము మనం సుమారు 7 గంటలుగా జరుపుకుంటున్నాము. కావున ఈ సందర్భంగా తెలియజేయటం ఏమంటే, అన్నానగర్ ఆర్యవైశ్య సంఘం ఆధ్యాత్మికంగాను మన సోషల్గా ఉండవాలంటే మన స్కాలర్షిప్లు సంవత్సరానికి ఒక 100 మందికి ఇస్తున్నాము. మేము అందరూ ఈ సంఘంలో జరుపుకునే విషయము మా ఆర్యవైశ్యులందరూ ఇందులో పాల్గొంటున్నారు. ఇందులో మా సెక్రటరీలు కాశీ విశ్వనాథం గారు మరియు ఆయన పేరు ప్రసాదరావు గారు మరియు అంకం శ్రీనివాసులు గారు మరియు ఇట్టా శశి గారు, అందరూ మన సంఘ కమిటీ మెంబర్లు అందరూ కూడా అన్ని విధాలుగా పాల్గొని కార్యక్రమాలు జరిపిస్తున్నారు. ఈ సంఘానికి ఈ సంవత్సరం మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్న టాబ్లెట్స్ ఇండియా కంపెనీ సుబ్బారావు గారు నాకు చిరపరిచితులు. వారు ఈరోజు అధ్యక్షతగా చాలా గర్వకారణంగా ఉన్నది. ఈరోజు మన ఈ సంఘం జరుపుకుంటున్న యజ్ఞోపవీత ధారణ సుమారు 100-150 మంది దాకా చేరుతున్నారు. అందుకు సహకరించిన అందరికీ నా ధన్యవాదములు.
సంఘంలో ఉన్న చాలామంది సభ్యులు నాకు తెలిసిన వారే. హరికృష్ణ గారి తండ్రి గారికే వారితోటే నాకు పరిచయం ఉన్నది. వారు నాకంటే చిన్నవారు. కాశీ విశ్వనాథం చిన్నప్పటి నుంచి తెలిసినవారు. వీరందరూ నేను అన్నానగర్లో దాదాపు 30 సంవత్సరాల పైన ఉన్నాను. కానీ నేను ఎప్పుడూ ఇలాంటి ఫంక్షన్కి రావడానికి నాకు అవకాశం దొరకలేదు. ఈరోజు వాళ్ళు నన్ను రిక్వెస్ట్ చేసి నన్ను రమ్మన్నారు. వచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది. కానీ ఇదే మాదిరి ప్రతి సంవత్సరం చక్కగా వారు జరుపుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.
జై వాసవి.
అన్నానగర్ ఆర్యవైశ్య సంఘం తరపున నేను కార్యదర్శిగా ఉన్నాను. నా పేరు కాశీ విశ్వనాథం. మేము మా సంస్థ ప్రారంభించి 30 ఏళ్ళు అవుతా ఉంది. 25 ఏళ్ళుగా మన యజ్ఞోపవీత ధారణ, అదే జంజాల పండుగ అంటాము, అది జరుపుకుంటున్నాము. కాబట్టి దీనికి సుమారుగా ఒక 150 మంది అటెండ్ అవుతాము. ఆ హోమము వేల్చి దాని తర్వాత అందరూ జంజాలు మార్చుకుంటాము. ఇంతవరకు ఇది 25వ సంవత్సరం. అదే మరి మేము సంవత్సరానికి ఒక యాత్ర వేస్తాము. మరియు మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు వాసవి జయంతి మొదటి అభిషేకం మన అన్నానగర్ ఆర్య సంఘం ద్వారా కన్యకాపరమేశ్వరిలో జరుపుకుంటున్నాము. ఈ విధంగా ఎన్నో పలు కార్యక్రమాలు, అది మరి పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు అది ఇస్తున్నాము. దీనికి మా సంఘ సభ్యులు మరియు ఉపాధ్యక్షులు, మా సెక్రటరీస్, ట్రెషరర్ అందరూ కోఆపరేట్ చేస్తున్నారు. అందరికీ మా ధన్యవాదాలు.
నా పేరు వాసవిన్ విఎన్ హరినాథ్, వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను అన్నానగర్ ఆర్యవైశ్య సంఘంలో. ఈ సంఘంలో చాలా మంచి పనులు జరుగుతున్నాయి. ఎవరైనా మెంబర్స్ కాకపోతే వైశ్యులు మెంబర్స్ అవ్వాల్సిందిగా మేమందరూ కోరుకుంటున్నాము. ఈ దానికి సుబ్బారావు గారు అధ్యక్షత వహించడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఆయన చాలా ఉదార స్వభావం గలవారు, చాలా దాన ధర్మాలు చేస్తున్నారు. అటువంటి వాళ్ళు ఈరోజు రావడం మంచిగా కోరుకుంటున్నాం.
ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శ్రావణ్యాం పౌర్ణిమాయాం ప్రాజాపత్యాది నిత్య కర్మానుష్ఠానాధికార యోగ్యతా ప్రసిద్ధ్యర్థం వైశ్య కర్మానుష్ఠానాధికార యోగ్యతా ప్రసిద్ధ్యర్థం నూతన యజ్ఞోపవీత పూజాఖ్యం కర్మ కరిష్యమాణః తదాం తదంగత్వేన శ్రీ మహాగణాధిపతి దేవత పూజాంచ కరిష్యే. పంచపాత్ర దాకండి. పూజాంచ కరిష్యే. ఆ నీళ్ల లోపల రెండు అక్షంతలు పుష్పం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి సమర్పయామి పుష్పం హస్తయోః సమర్పయామి. యోగస్వతమనసః తస్య భాగేభ్యः తదేవ.